పైకి లేపుకో. ఇంకా ఒకరు ఇంకా ఇంకా సరిపోద్ది.
సార్ గవ్వన్ రాను సార్, గవ్వన్ రాను సార్. మైక్ కావాలి, గవ్వన్ ఆడే ఉంది బ్యాగులో.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహీద్ దర్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఇక్కడ జరిగే రొట్టెల పండుగ ఏదైతే ఈ నెల 17 నుంచి ప్రారంభమవుతుందో దాదాపు 5-6 రోజుల పాటు అంగరంగ వైభవంగా లక్షలాది మంది భక్తులతో ఒక జిల్లా ఒక రాష్ట్రం కాదు, దేశ విదేశాల నుంచి అన్ని కులాలు మతాలు ఈ యొక్క రొట్టెల పండుగ బారాషాహీద్ దర్గా సందర్శించి ఆ యొక్క షాహీదుల్ని ప్రార్థించి, అదేవిధంగా ఈ స్వర్ణాల చెరువులో కోరిన కోరికల రొట్టె, ఏ యొక్క కోరికతో రొట్టె పట్టుకుంటామో ఆ కోరిక తీరుతుంది అన్న విశ్వాసం కోట్లాది మందికి ఉంది. అందులో నేను కూడా ఒకటి. నాకు బారాషాహీద్ దర్గా ఒక ప్రత్యేకమైన సెంటిమెంట్. నేను ఏ ముఖ్య కార్యక్రమం చేపట్టినా వివిధ పుణ్యక్షేత్రాలకు వెళ్లి దేవుడి ఆశీస్సులు తీసుకోవటం నాకు ఇష్టం. దేవుడి ఆశీస్సుల తర్వాత మహిళల ఆశీస్సులు తీసుకుని ఆ మహిళల దీవెనలతో కార్యక్రమాలు ప్రారంభించటం నా సుదీర్ఘ 15 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏదైతే సాగుతూ వస్తుందో. శాసనసభ్యుడు కానప్పుడు కూడా ఓ 35 ఏళ్లుగా విద్యార్థి రాజకీయాల వద్ద నుంచి కూడా నాకు అదో సెంటిమెంట్. అన్నిటికీ మించి దేవుడి కంటే ముందు నా కన్న తల్లి కాళ్లకు దండం పెట్టి ఆ ఆశీస్సులు తీసుకోవటం నాకు సెంటిమెంట్. కన్న తల్లి పాదాలు ఎవరైతే దండం పెట్టి గౌరవిస్తారో వారికి ఓ 1000 మసీదులు, 1000 చర్చిలు, 2000 దేవాలయాలు, 1000 దర్గాలు తిరిగితే ఎంత పుణ్యం వస్తుందో, ఎవరి కన్న తల్లి పాదాలకు వాళ్ళు నమస్కరిస్తే అంత ఆశీస్సులు, వారి ఆశీస్సులు నిండు మనసుతో మనకుంటాయి. ఎందుకంటే తల్లి ఎప్పుడు తన గురించి ఆలోచించదు. తాను ఆకలితో ఉన్నా, తాను ఇబ్బందుల్లో ఉన్నా, తాను సమస్యల్లో ఉన్నా తన కొడుకు బాగుండాలా, తన కుమార్తె బాగుండాలని ఒక మంచి మనసుతో ఆరాధన. అదేవిధంగా ఏదైతే ఆ యొక్క పుణ్యక్షేత్రాల సందర్శనలో భాగంగా ప్రతి సందర్భంలో కూడా బారాషాహీద్ దర్గాకి ఇచ్చేసి ఆ యొక్క దర్గాలో ప్రార్థనలు జరిపి స్వర్ణాల చెరువు ఒడ్డున నిలబడి ఆ యొక్క దేవుడి ఆశీస్సులు తీసుకోవాలి.
ఈరోజు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నెల్లూరు రూరల్ ప్రజల దయతో ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పిస్తే, ఈరోజు మూడోసారి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రూరల్ ప్రజలు అఖండ మెజార్టీతో, గత ఎన్నికల కంటే పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. నా బాధ్యత మరింత రెట్టింపైంది. నేను అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది తొలి ఆధ్యాత్మిక పండుగ, ఈ యొక్క బారాషాహి దర్గా రొట్టెల పండుగ. అందుకే అధికార యంత్రాంగం సహాయ సహకారాలతో, మా నాయకుల సహాయ సహకారాలతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దల సూచనలతో, ఏదైతే దర్గా కమిటీ సభ్యుల సూచనలతో, అందరి సూచన సహాయ సహకారాలతో, గతంలో ఎవరైతే ఈ బారాషాహి దర్గాలో ఈ దర్గా కోసం అనేక రకాల కృషి చేశారో వారందరి సహాయ సహకారాలతో, వారి సూచనలతో ముందుకు సాగుతూ ఉన్నాం. అన్నిటికీ మించి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఈ యొక్క బారాషాహి దర్గా రొట్టెల పండుగ మీద ప్రత్యేక దృష్టి పెట్టి నా తమ్ముడు కోటంరెడ్డి విజయరెడ్డిని, ఇతర ముస్లిం నాయకుల్ని, అదేవిధంగా దర్గా కమిటీ చైర్మన్, 35 ఏళ్లుగా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఖాదర్ బాషా. ఖాదర్ బాషాకి గతంలో కేవీ సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే, కేవీ సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో ఖాదర్ బాషా ప్రజా జీవితంలో పనిచేశారు. ఆ తర్వాత ఆనం వివేకానంద రెడ్డి గారు, ఆనం వివేకానంద రెడ్డి గారితో కలిసి ప్రజా జీవితంలో పనిచేశారు. ఈరోజు వారిద్దరూ మన మధ్యలో లేరు. అయితే వారిద్దరు కూడా ఈ యొక్క దర్గా కోసం, అటు ఆనం వివేకానంద రెడ్డి గారైనా కేవీ సుబ్బారెడ్డి గారైనా ఈ దర్గా కోసం ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా ఆనం వివేకానంద రెడ్డి గారి కృషి గురించి చెప్పాలంటే మాటలు కూడా చాలు. ఆ విధంగా ఈ యొక్క రొట్టెల పండుగ ప్రాశస్త్యాన్ని చాటింది. వారు చూపిన బాటలో ముందుకు సాగుతూ ఈనాడు అధికారుల సహాయ సహకారాలతో జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ గారి దాకా, ఎస్ఐ గారి దగ్గర నుంచి ఎస్పీ గారి దాకా, కమిషనర్ గారి దగ్గర నుంచి హెల్త్ ఆఫీసర్ దగ్గర నుంచి ఏఈ దగ్గర నుంచి అటు విద్యుత్ శాఖ అధికారులు, వాళ్ళ వీళ్ళ తేడా లేకుండా ఫైర్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరితో సమన్వయం చేసుకుంటూ వస్తున్నాం. గత 20 రోజులుగా ఈ యొక్క నిరంతర ప్రయత్నం సాగుతూ ఉంది. ఎట్టకేలకి 17వ తారీఖున ప్రారంభమయ్యే బారాషాహి దర్గా రొట్టెల పండుగ ఏర్పాట్లు సర్వం సిద్ధం. ఆ యొక్క ఏర్పాట్లు సర్వం సిద్ధం అని చెప్పేదానికే ఆ ఏర్పాట్లు మీకు చూపించి మీ అందరూ కూడా భక్తులందరికీ మనం చేస్తూ ఉన్న 17వ తారీఖు నుంచి బారాషాహి దర్గాకు వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ ఒక్క చిన్న ఇబ్బంది కూడా ఉండదు. అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొవాలని, ఏ ఒక్కరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నేరుగా నాకు గాని దర్గా కమిటీ సభ్యులకి, చైర్మన్ కి, అధికారులకి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు అని చెప్పి కోరుతున్నాను.
అదేవిధంగా ఈనాడు బారాషహీద్ దర్గా కమిటీ చైర్మన్ కి, ఆ యొక్క సభ్యులకి నేను ఒక మాట చెప్తూ ఉన్నా. ఈరోజు ఈనాడు దినపత్రిక భక్తులకు ఇబ్బంది లేకుండా చేసేదానికి అనేక రకాల సూచనలు చేశారు. నిజంగా ఈనాడు దినపత్రిక ఈ రోజు చేసిన సూచనలు అద్భుతమైన సూచనలు. నేను బారాషహీద్ దర్గా కమిటీ చైర్మన్కి గాని, సభ్యులకు గాని, అధికారులకు గాని, నా పక్షాన ఇక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి ముస్లిం నాయకులకు గాని, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి గాని అందరికీ ప్రత్యేకంగా చెప్తూ ఉన్నా, ఈ రోజు ఈనాడు దినపత్రిక ఏదైతే బారాషహీద్ దర్గాలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాల్సిన దానికి కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనలు పాటించడం కష్టం కావచ్చు, కానీ మనమందరం సమిష్టిగా అనుకుంటే ఏది అసాధ్యం కాదు, ఏది అసాధ్యం కాదు, ఖచ్చితంగా సాధ్యమే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి ఆ యొక్క భక్తులు ఆధ్యాత్మిక వాతావరణం ఉండేదానికి రాజకీయ ఫ్లెక్సీలు లేకుండా చేశాం. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రాజకీయ ఫ్లెక్సీలు ఉండకూడదు, ఒక ఆధ్యాత్మిక ధోరణితో ఇక్కడ ఉండాలని చెప్పని. అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసేదానికి అనేక మంది మత పెద్దలు, బారాషహీద్ దర్గా గతంలో చైర్మన్ గా పనిచేసిన వ్యక్తులు, ఈ యొక్క దర్గాతో అనుబంధం వ్యక్తులు అనేక సూచనలు చేశారు. ఆ సూచనలతో పాటు ఈ రోజు ఈనాడు దినపత్రిక చేసిన సూచనలని తూచా తప్పకుండా పాటించాలని చెప్పని అందరినీ కోరుతూ ఉన్నాను. చాలా మంచి సూచనలు. ఆ సూచనలు ప్రతి ఒక్కరూ కూడా చదివి తెలుసుకోవాలని చెప్పని కోరుకుంటూ, బారాషహీద్ దర్గాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల మీద, అనేక రకాల వ్యవహారాల మీద ఇంజనీరింగ్ అధికారులకి ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చా. ఎక్కడా నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దు. అభివృద్ధి కార్యక్రమాల విషయంలో తాత్కాలిక ఏర్పాట్లు కావచ్చు, పూర్తి స్థాయి ఏర్పాట్లు కావచ్చు, భక్తుల సౌకర్యార్థి కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలు కావచ్చు, లేదా సర్వాంగ సుందరంగా చేసేదానికి లైటింగ్ ఏర్పాట్లు కావచ్చు, వీటన్నిటిలో కూడా నాణ్యతా ప్రమాణాలు ఎక్కడా రాజీ పడవద్దు. నాణ్యతా ప్రమాణాల్లో రాజీ పడితే ఏ చిన్న పొరపాటు జరిగినా సంబంధిత ఏఈలపై కార్పొరేషన్లో అట్టడుగు స్థాయిలో ఏఈలే పర్యవేక్షించాలి. కాబట్టి ఆ సంబంధిత ఏఈలపై చర్యలు తప్పు, దానిలో రెండు ఆలోచనలు. అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఎక్కడైనా పొరపాటు జరిగినా అధికారుల మీదే చర్యలు కాకుండా ఏదైతే ఆ సంబంధిత కాంట్రాక్టర్లకి ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వవద్దని కూడా కఠినంగా చెప్తూ ఉన్నా. దాంట్లో రెండు ఆలోచనలు కూడా లేదు. నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దు. రాజీ పడితే అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కేవలం అధికారుల మీద చర్యలే కాదు, కాంట్రాక్టర్లకి ఒక్క రూపాయి బిల్లు కూడా చెల్లింపు జరగదు. దీన్ని కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, ఏదైతే ఈ యొక్క ఉత్సవాలు జరిగే సందర్భంగా, రొట్టెల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ముస్లిం సోదరులు నమాజ్ చేసుకునేదానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో పురుషులకు ఏర్పాటు చేశాం. ఈసారి మన మత పెద్దలందరూ ఒక మంచి ఆలోచన చేసి పురుషులకు ప్రత్యేకంగా, మహిళలకు ప్రత్యేకంగా నమాజ్ కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. అదేవిధంగా నెల్లూరులో ఉండే అనేక హాస్పిటల్స్ వైద్య సేవలు అందించేదానికి ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేశాయి. అనేక హాస్పిటల్స్ వైద్య సేవలు అందించేదానికి ప్రత్యేకంగా హాస్పిటల్స్ ఏర్పాటు చేశాయి. చుట్టూ ఉండే కళ్యాణ మండపాలకి, ధార్మిక సంఘాలకి, అదేవిధంగా సేవా తత్పరులకి అందరికీ మనం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం చేసే కార్యక్రమాలతో పాటు మీరు కూడా మేము సైతం అంటూ ఆ భక్తులకు అండగా ఉండేదానికి అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి. అన్నదాన.